కొద్దిసేపు ఒక రెండు నిమిషాలే.
నా పేరు కృష్ణ నా పేరు కృష్ణ.
రైట్.
నా నేను రైతును. కెనరా బ్యాంకులో నాకు రుణమాఫీ యాభై ఐదు వేల చిల్లర రుణమాఫీ అయింది. నేను రుణమాఫీకి కూడా అమౌంట్ కట్టమంటే కూడా ఆరు వేల ఆరు వందల చిల్లర కట్టిన. కట్టినాక కూడా కెనరా బ్యాంకు మేనేజరు సివిల్ అనేది ప్రతి ఒక్క రైతులను ఇబ్బంది పెడుతుండు. ప్రభుత్వం ఏమో రుణమాఫీ విషయంలో ఎవలను ఇబ్బంది పెట్టొద్దని ప్రభుత్వాలు చెప్తుంది. ఇక్కడ అమౌంట్ కట్టిపించుకొని కూడా కెనరా బ్యాంకుల మేనేజర్ అనేది రైతులను చాలా ఇబ్బంది పెడుతుండు. అదొకటి. ఏ రైతులనైనా సరే రుణమాఫీ విషయంలో మాత్రము ఇమ్మీడియట్ కెనరా బ్యాంకు మేనేజరు శ్రద్ధ తీసుకొని అందరికీ రైతులకు రుణాలు అందేటట్టు చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
కెనరా బ్యాంక్ నందు రైతులకు రైతు బంధు పైసలు కూడా గోల్డ్ లోను మిత్తి పైసలు అని చెప్పి పట్టుకోవడం జరుగుతున్నది. రైతులకు పెట్టుబడి సాయం కింద వచ్చిన రైతు బంధు కూడా రైతులకు ఇవ్వడం లేదు. అధికారులు స్పందించి రైతు బంధు పైసలను వెంటనే రైతులకు ఇచ్చే విధంగా సామాన్య రైతులకు రుణాలు ఇవ్వాలని చెప్పి బీజేపీ తరఫున కోరుతున్నాము. వెంటనే అధికారులు స్పందించి సామాన్య రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి అధికారులను కోరుతున్నాము.
ఇంకోటి ఏంటంటే గతంలో కూడా ఈ
బ్యాంకులో పెన్షన్ పైసలు కూడా గతంలో ఆరు నెలల పైసలు వేరే వారికి ఇవ్వడం చెప్పడం జరిగింది. అధికారుల నిర్లక్ష్యం ఇది. అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా రైతులకు పూర్తి స్థాయి రుణమాఫీ కూడా కాలేదు. కొందరు రైతులకు రుణమాఫీ కాని రైతులు రుణం రుణం రైతు బంధు పైసలు పడ్డా కానీ గోల్డ్ లోన్లకు దానికి దీనికి కట్ చేసుకుంటున్నారు. వెంటనే వారికి రైతు బంధు పైసలు సాయం కింద పడ్డాయి కాబట్టి వెంటనే వాళ్ళ పైసలు ఇవ్వాలని చెప్పి బీజేపీ తరఫున కోరుతున్నాము. అదేవిధంగా కెనరా బ్యాంక్ నందు రుణమాఫీ కాని రైతులు రుణమాఫీ కోసం అని చెప్పి మీది డబ్బులు కట్టినా కానీ వాళ్ళకి ఇంతవరకు వాళ్ళకి అమౌంట్ ఇంకా రుణం లోన్ చేయలేదు. వాళ్ళకి వాళ్ళకు కూడా లోన్లు చేసి అందరికీ రైతులను ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం.
మాసాయిపేట కెనరా బ్యాంక్లో రైతు రుణమాఫీ అయినా కానీ రైతులకు రుణమాఫీ ఇవ్వడంలో మాసాయిపేట బ్యాంక్ మేనేజర్ గారు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు రైతులను. అలాగే సిబిల్ అనేది రైతుకు మెయింటైన్ చే చేస్తాడు, చేయకపోవచ్చు. కానీ మాసాయిపేట రైతు బ్యాంక్లో, కెనరా బ్యాంక్లో సిబిల్ ఉంటేనే నేను లోన్ ఇస్తా అని చెప్పి కొత్తగా ఒక రూల్ పెడుతున్నాడు. దీనివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. అలాగే ఇంకా రైతులకు రుణమాఫీ అయినా కానీ వేరే బ్యాంక్ వేరే లోన్లు చూపించి, క్రాప్ వేరే పర్సనల్ లోన్లు, గోల్డ్ లోన్లు ఇవన్నీ చూపించుకుంటూ లోన్ ఇవ్వడంలో జాప్యం చేస్తూ రైతులను ఇబ్బందికి గురి చేస్తున్నాడు. వేరే బ్యాంకులు ఏవి కూడా రైతులను సిబిల్ అడగవు. ఎందుకంటే రైతు తన భూమిని తాకట్టు పెట్టి రుణం తీసుకుంటున్నాడు కాబట్టి ఎక్కడ కూడా సిబిల్ రైతును అడగరు. ఒక మాసాయిపేట కెనరా బ్యాంక్లోనే రైతులను సిబిల్ అడుగుతూ రుణమాఫీ ఇవ్వడానికి జాప్యం చేస్తూ రైతులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. దీనిపై అధికారులు గమనించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
లోన్ శాంక్షన్ చేయాలి సార్ అంతే ఇక.
క్రాప్ లోన్ ఇవ్వండి సార్, వేరే లోన్ ఇవ్వకండి,
రాము రాము సార్ సార్
మీరు పర్సనల్ లోన్ ఇస్తారా ఇయ్యరా మీ
వేరే లోన్
ఆయన
పర్సనల్ అది.
ఇవ్వకండి.
ఆయనది ఫస్ట్ విడతలనే మాఫీ కావాలి, యాభై వేలే ఆయన లోన్.
మీ బ్యాంక్ చేసిన తప్పు వల్లనే మూడో విడతలు వచ్చింది అన్నది.
కానీ మిస్టేక్ మిస్టేక్ వలన ఇప్పటిదాకా ఆగింది ఆయన లోన్.
ఆ, మరి వచ్చినాక మళ్ళీ మీరు సతాయిస్తారు.
నాలుగో విడతలు వచ్చింది ఆయన. ఫస్ట్ విడతలనే మా- మాఫీ కావాలండి యాభై వేల లోనే.
ఒక్కొక్క లక్షలు లక్షలు కోట్లు కోట్లు ముంచినోనేమో ఏమనట్లేదు
నాలుగో విడతలు వచ్చింది ఆయన మిస్టేక్ వల్ల.
సార్. ఈయన మళ్ళీ నీకు ఫోర్ ఓ క్లాక్ వస్తాడు, నువ్వు ఏదైనా చెప్పండి, లేకపోతే మేము అన్నాను పొద్దులు వస్తాం మళ్ళీ అంతే.
ఇస్తానా ఫోర్ ఓ క్లాక్.
ఇలా పట్టుకో, ఓకేనా?
రైట్,
చేసేయండి సార్, అదొకటి.
చేసేటట్టు చూడండి, ప్రతి ఒక్క రైతు చేసేటట్టు చూడండి ఇటువంటి ఇష్యూని.
అదొకటి కాదు, ప్రతి రైతు చేయండి సార్.
అదే కానీ.
రైట్.
రైతుల్ని ఇబ్బంది.